EN Ravi alias Rafi case ఇంకొకసారి సంచలనంగా మారింది. అల్వాల్ పోలీసులు పన్నెండు సంవత్సరాల అమ్మాయిని బ్లాక్మెయిల్ చేశాడు. ఆమె కార్లో డివైస్ అమర్చాడు సీక్రెట్గా, మరియు ఏఐ ద్వారా వీడియోలు పెట్టి డబ్బులు వసూలు చేసే పది లక్షలు కార్యక్రమం చేపట్టాడని చెప్పి ఆయన్ని అరెస్ట్ చేసి EN RAVI ఎలియాస్ రఫీని మరియు రూపేష్ని ఇద్దరిని కూడా రిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ కొసమెరుపు ఏమిటంటే మీ అందరికీ తెలిసిందే, అసలు EN RAVI అత అనే అతను రఫీగా మారాడు. ఇతను ముస్లిం కాదు, ఇతను హిందూనే. అయినా కూడా కొన్ని హిందుత్వ కాషాయం పేజీలు ఇలా ఆ, ముస్లిమ్స్ ఇలా హిందూ అమ్మాయిల్ని మోసం చేస్తారని చెప్పి ఏ విధంగా అప్పుడు దుష్ప్రచారం చేశారో మళ్ళీ ఇప్పుడు అదే కేసుని తోడేస్తున్నారు, రఫీ రఫీ అని చెప్పి. మీరు గమనించండి, రఫీ అనేవాడు అసలు EN RAVI. ఇతడు ఒక ముస్లిం అమ్మాయిని హిందూగా మార్చి పెళ్లి చేసుకున్నాడు. దాని తర్వాత ఆ ముస్లిం అమ్మాయిని ఇంకొందరు అమ్మాయిలను భగవా ట్రాప్ అంటే భగవా ఆతంకవాదం ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా అమ్మాయిలను మోసం చేస్తూ ఇప్పుడు తీరా పన్నెండేళ్ల అమ్మాయిని కూడా పది లక్షల కోసం తన వీడియోస్, ఆడియోస్ రికార్డింగ్లు చేసి అతడు బ్లాక్మెయిల్ చేస్తే రూపేష్ రాజ్ అనేవాడిని, ఈ EN రవిని ఇద్దరిని కూడా కటకటాలు పాలు చేశారు అల్వాల్ పోలీసులు. దయచేసి ఇంకొకసారి EN RAVI ముస్లిం అని చెప్తూ రఫీ అసలు రఫీ ఇలా చేస్తున్నాడని ఎవరైతే కుట్ర పన్నుతున్నారో, EN RAVI అతను ముందు నుంచి రవినే, తర్వాత అమ్మాయిని మోసం చేస్తూ రఫీగా మారాడు. దానిపై కూడా కేసు బుక్ అవడం జరిగింది. అయితే ఎవరెవరైతే EN రవిని రఫీగా ఆ, ముస్లిం సమాజాన్ని బ్లేమ్ చేసి టార్గెట్ చేస్తూ అదో లవ్ జిహాద్ అంటున్నారో అది భగవా ఆతంకవాదం మరియు భగవా love trap. EN Ravi EN రవినే, అసలు రఫీ అని ఆ అమ్మాయిని మోసం చేస్తూ మారడం జరిగింది. ఇలానే చాలా మంది అమ్మాయిని మోసం చేశాడు. దయచేసి మీరు దీన్ని ఎక్కడెక్కడైతే తప్పుగా ప్రచారం చేస్తున్నారో వాస్తవాలు తెలియపరచగలరని మీ అందరినీ కోరుతున్నాను. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and.